ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది ఫ్యూచరిస్టిక్ ఎడ్యు ఇనిషియేటివ్స్.
పార్లమెంట్లో జరగాల్సింది డిబేట్ అండ్ డెలివరీస్, డ్రామాలు కాదు. మీరు కావాలంటే డ్రామాల్ని బయట చేసుకోండి. సో ఒక డ్రామా అనేది మీరేమో బయట చేసుకోండి అంటుంటే ప్రియాంక గాంధీ ఏమో డ్రామా అనేది మీరు చేస్తున్నారు అనే మాట తను చాలా క్లియర్గా చెప్తున్నారు. వద్దని ఆరోపణలు లేకుంటే విమర్శలు అనేది ప్రతిపక్షం కూడా చేస్తోంది.
ఇవాళకి ప్రతిపక్షంకి అర్థం కాలేదు. కాన్స్టిట్యూషనల్ బాడీ ఎలక్షన్ కమిషన్ అనేది. రాహుల్ గాంధీ తిడుతూనే ఉంటారు election commissioner, chief election commissioner తిడతారు. టెక్నికలీ ఆయన డిస్క్వాలిఫై చేయొచ్చు రాహుల్ గాంధీని, because he has violated the oath of office.
ఓట్లకి సంబంధించి ఆ సవరణ మీద జరుగుతున్నటువంటి ఎస్ఐఆర్ మీద ఎందుకింత గట్టి పట్టుదలతో ప్రభుత్వము ఉంది?
ఎస్ఐఆర్ని అసలు నేను ఇక్కడ రానియను స్టేట్ లోపలికి అని చెప్పిన మనిషి, అడుగు పెట్టనియను, అసలు దీన్ని ఇంప్లిమెంట్ చేయని అని చెప్పింది మనిషి.
అడుగు పెట్టనివ్వను.
నిన్న Abhishek Banerjee her nephew makes a statement in Rajya Sabha, మేము ఎస్ఐఆర్కి వ్యతిరేకం కాదు.
విపక్షాలు ఏదైనా క్వశ్చన్ రైజ్ చేస్తున్నాయి, లేకుంటే వాళ్ళకు ఉన్నటువంటి కన్సర్న్స్ని అడుగుతున్నారు అనగానే దాన్ని అడ్జర్న్ చేస్తున్నారు, లేకుంటే ఇంకొక పెద్ద ఇష్యూ క్రియేట్ చేస్తుంది గవర్నమెంట్. అందులోనూ ప్రియాంక గాంధీ చెప్తున్న మాట.
నేను వాళ్ళ డిబేట్ చూస్తే నాకే బాధ అనిపిస్తుంది. వాళ్ళ క్వాలిటీ ఆఫ్ డిబేట్ చూస్తే ఎవరో రాసిచ్చిన కాగితం నుంచి చదువుతున్నారు వాళ్ళు. ప్రజలు చూస్తున్నారు ఎట్లాంటి బిహేవియర్ చేస్తున్నారు. చిన్న స్కూల్ పిల్లలు క్లాస్ రూమ్లో టీచర్ లేకుంటే ఎట్లా బిహేవ్ చేస్తారు, అదే బిహేవియర్ పార్లమెంట్లో నడుస్తుంది.
నమస్తే, నేను Kavitha. Welcome to iDream news and నిజాలు. పార్లమెంట్లో జరగాల్సింది డిబేట్ అండ్ డెలివరీస్, డ్రామాలు కాదు. మీరు కావాలంటే డ్రామాల్ని బయట చేసుకోండి. ఇక్కడ నినాదాలు కాదు కావాల్సింది, విధానాల గురించి చర్చ జరగాలి. ఈ మాటలు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రతిపక్ష నేతలని ఉద్దేశించి చేసినటువంటి వ్యాఖ్యలు. యాక్చువల్గా స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ గురించి ఎందుకని పార్లమెంట్లో చర్చ జరగాలని విపక్షాలు పట్టుబడుతున్నాయి? దానికి వెస్ట్ బెంగాల్లో జరగబోయేటువంటి ఎన్నికలకి లింక్ ఏంటి? అది ఎందుకని పార్లమెంట్లోనే అటు కేంద్రం ఇటు ప్రతిపక్ష సభ్యులు ఎంపీల మధ్యలో జరగాల్సినటువంటి అవసరం ఉంది అని విపక్షాలు పట్టుబడుతున్నాయి. మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ Suresh Kochattil గారు. సార్ నమస్తే.
నమస్తే.
సో ఒక డ్రామా అనేది మీరేమో బయట చేసుకోండి అంటుంటే ప్రియాంక గాంధీ ఏమో డ్రామా అనేది మీరు చేస్తున్నారు అనే మాట తను చాలా క్లియర్గా చెప్తున్నారు. యాక్చువల్గా ఓట్లకి సంబంధించి ఆ సవరణ మీద జరుగుతున్నటువంటి ఎస్ఐఆర్ మీద ఎందుకింత గట్టి పట్టుదలతో ప్రభుత్వము ఉంది, వద్దని ఆరోపణలు లేకుంటే విమర్శలు అనేది ప్రతిపక్షం కూడా చేస్తోంది?
ఇవాళకి ప్రతిపక్షానికి అర్థం కాలేదు. కాన్స్టిట్యూషనల్ బాడీ ఎలక్షన్ కమిషన్ అనేది. రాహుల్ గాంధీ తిడుతూనే ఉంటారు election commissioner, chief election commissioner తిడతారు. టెక్నికలీ ఆయన డిస్క్వాలిఫై చేయొచ్చు రాహుల్ గాంధీని, because he has violated the oath of office. ఆయన లోక్సభలో మెంబర్గా, మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు "I will preserve, protect and defend the Constitution of India as by law established" అని వర్డ్స్ యూజ్ చేశారు, and he has violated the very oath. ఒక సింపుల్ కేసు వేసేస్తే Rahul Gandhi can be disqualified కోర్టులో కేసు వేస్తే. ఎనీవే, that is అది బీజేపీ వాళ్ళు చూసుకోవాలి, నా పని కాదు. లేకుంటే ఇంకెవరినైనా చూసుకోవాలి. My point of argument is simple. లోక్సభలో ఇంకొక కాన్స్టిట్యూషనల్ బాడీ గురించి డిబేట్ చేయవచ్చా? No. Answer is very clear. రేపు మీరు సుప్రీంకోర్టు గురించి will you debate in the parliament? చేయరు మీరు. ఒక జడ్జి గురించి చేయొచ్చు కావాలంటే. అది మనం చూసాం, ఒక జడ్జిని క్యాష్తో పట్టుకున్నారు, అది ఇది అని చెప్పి పెద్ద కాంట్రవర్సీ జరిగింది అది. కానీ in this case Election Commission ఒక ఇండిపెండెంట్ కాన్స్టిట్యూషనల్ బాడీ. మీరు ఒక ఎలక్షన్ కమిషనర్ని ఆయన పోస్ట్ నుంచి తీయలేరు. He has be impeached by parliament. అది అంత సేఫ్ గార్డ్స్ ఉందన్నమాట వాళ్ళకి ఇండిపెండెన్స్ కోసం. ఇప్పుడు మీరు ఎలక్షన్ కమిషన్ ఎస్ఐఆర్ గురించి పార్లమెంట్లో డిబేట్ చేస్తే ఎలక్షన్ కమిషన్ వైపు నుంచి ఎవరు రిప్లై ఇస్తారు? పార్లమెంట్లో వాళ్ళ ఎంపీలు లేరు కదా ఆయన. He cannot come to parliament and Gyanesh Kumar cannot give a statement. Minister ఉన్నారా? ఎలక్షన్ కమిషనర్ ఇన్ఛార్జ్ మినిస్టర్ ఉన్నారా? లేరు. There's no such minister. Independent body అది. సో ఇంత ఆరోపణలు చేసిన తర్వాత ఎవరైనా రిప్లై చేయాలి కదా దానికి. రిప్లై ఎవరు చేస్తారు? సో స్పీకర్ గారు నిన్న బిజినెస్ అడ్వైజరీ కౌన్సిల్ మీటింగ్లో చెప్పారు, దీన్ని ఇక్కడ డిస్కస్ చేయకూడదు, because మీకు ప్రాబ్లం ఉంటే మీరు కోర్టుకి వెళ్ళండి, మీరు ఎక్కడైనా వెళ్ళండి, బయట వెళ్ళి మాట్లాడుకోండి. ఇక్కడ inside parliament it cannot be discussed. Same with Rajya Sabha also. కానీ రాజ్యసభలో అక్కడక్కడ స్టేట్మెంట్లు చేసుకున్నారు వీళ్ళు. And best part was Mamata Banerjee మొన్నదాకా ఏం చెప్పిందంటే, నేను అసలు ఇక్కడ ఎస్ఐఆర్ని అసలు నేను ఇక్కడ రానియను స్టేట్ లోపలికి అని చెప్పిన మనిషి.
అడుగు పెట్టనివ్వను.
అడుగు పెట్టనియను, అసలు దీన్ని ఇంప్లిమెంట్ చేయని అని చెప్పింది మనిషి. నిన్న అభిషేక్ బెనర్జీ, her nephew, makes a statement in Rajya Sabha, మేము ఎస్ఐఆర్కి వ్యతిరేకం కాదు, ద ప్రాసెస్ని మేము వ్యతిరేకిస్తున్నాం, మీరు చాలా రష్ చేసి చేసేస్తున్నారని. కవిత గారు, ఏడు కోట్లు అరవై ఆరు లక్షల ఫామ్స్ డిస్ట్రిబ్యూట్ చేశారు వెస్ట్ బెంగాల్లో. దాంట్లో ఏడు కోట్ల ఇరవై రెండు లక్షల ఫామ్స్ వచ్చేసినాయి. Ninety five point one nine forms have come three days before the original deadline. Original deadline fourth ఉండే, ఇప్పుడు లెవెన్త్కి ఎక్స్టెండ్ చేశారు. ఆలోచించండి, నైంటీ ఫైవ్ పర్సెంట్ ఫామ్స్ వచ్చేసినాయి. వీళ్ళేమంటున్నా మీరు పుష్ చేస్తున్నారని. ఇదే ప్రాసెస్ బీహార్లో జరిగింది కదా. సుప్రీంకోర్టు అదే అడిగారు, మొన్న కూడా కేసులు అడిగారు. ఎస్ఐఆర్ కేసు వచ్చినప్పుడు అక్కడ అరవై నాలుగు లక్షల మంది తీసేసినప్పుడు వీరందరూ వచ్చారు, అరవై నాలుగు లక్షల మంది తీసేశారు, అది ఇది అని చెప్పేసి పెద్ద గొడవ చేశారు సార్ కపిల్ సిబల్, అభిషేక్ మను సింఘ్వి. సుప్రీంకోర్టు ఏం చెప్పారు అప్పుడు? సరే, అరవై నాలుగు లక్షల మంది మీరు అంటున్నారు, అక్కడ ఉన్నారు, ఆ ఉన్నారు ఉన్నారు, ఓ పని చేద్దాం, అన్ని బిఎల్ఓ ఆఫీసెస్లో, అన్ని బిఎల్ఓ అంటే ప్రతి బూత్లో వెయ్యి మంది నుంచి రెండు పన్నెండు వందల మంది ఉంటారు. ఆ బూత్లో అక్కడ ఒక లిస్ట్ మీరు అంటించండి, గోడ మీద ఎక్కడైనా కానివ్వండి, బోర్డుల మీద అంటించి ఆ పక్కనున్న పొలిటికల్ పార్టీస్కి హ్యాండ్ ఓవర్ చేయండి లిస్ట్ అంతా. బీహార్లో పన్నెండు రికగ్నైజ్ పొలిటికల్ పార్టీస్ ఉన్నారు, ట్వెల్వ్, పన్నెండు పార్టీస్కి ఇచ్చారు. ప్రతి పోలింగ్ బూత్ ఏం చెప్పారు? ఈ అరవై నాలుగు లక్షల మంది తీసేసిన లిస్ట్ ఇది, మీ బూత్లో ఇంతమందిని తీసేశారు, మీరు వీళ్ళుంటే వీళ్ళని తీసుకురండి, మేము ఇమీడియట్లీ వాళ్ళతో మాట్లాడి డిటర్మైన్ చేసి ఎస్ జెన్యున్ అంటే వాళ్ళకి మీకు ఓటర్ ఇస్తాం, ఓటర్ ఐడి ఇస్తాం వాళ్ళకి. అరవై నాలుగు లక్షల్లో ఒక్క పొలిటికల్ పార్టీ కూడా ఎక్సెప్ట్ ఫర్ సిపిఐఎంఎల్ మా మావోయిస్ట్ వాళ్ళు ఒక్కటే పక్కన పెడితే, లిబరేషన్ సారీ లిబరేషన్ పార్టీ పక్కన పెడితే మిగతా ఎవ్వరు ఇంక్లూడింగ్ కాంగ్రెస్ ఒక్కరిని కూడా తీసుకురావాలని చెప్పి సుప్రీంకోర్టు చెప్పారు మొన్న. అంటే లేరు వాళ్ళు. అరవై నాలుగు లక్షల మంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు, డూప్లికేట్ ఓటర్స్ ఉన్నారు, అది కాకుండా మైగ్రేటెడ్ పర్మనెంట్లీ మైగ్రేటెడ్ ఓటర్స్ ఉన్నారు. వీళ్ళు ఎట్లా డిటర్మైన్ చేశారని దీని ప్రొసీజర్ ముందు కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంకా ఇంకొకటి చెప్తాను నేను కావాలంటే. చనిపోయిన వాళ్ళ రికార్డ్ స్టేట్ గవర్నమెంట్ దగ్గర ఉంటుంది, డెత్ సర్టిఫికేట్తో సహా ఒక డేటాబేస్లో అప్లోడ్ చేస్తారు. ఆ డేటాబేస్ సెంట్రల్ గవర్నమెంట్ కూడా యాక్సెస్ ఉంటుంది. ఎలక్షన్ కమిషన్ అది తీసుకొని అక్కడ ఆల్మోస్ట్ పదహారు నుంచి పద్దెనిమిది లక్షల మంది, I don't remember the exact number, somewhere in that range చనిపోయిన వాళ్ళు ఉన్నారు, తీసేశారు. డూప్లికేట్ చాలా ఈజీ, పేర్లతో సహా గోపాల్ రావు అని ఇక్కడ ఆంధ్రాలో తెలంగాణలో పెడితే రావు గోపాల్ అని పెడతారు ఇంకోటి, కానీ అమ్మ అమ్మ నాన్నగారి పేరు కూడా దాంతో సహా మ్యాచ్ అవుతుంది, ఎక్కడో మ్యాచ్ అయిపోతుంది, అడ్రస్తో మ్యాచ్ అయిపోతుంది, దాన్ని డూప్లికేట్ అని తీసేస్తారు.
యాహ్!
ఫస్ట్ చెక్ చేస్తారు, ఎస్ it's a duplicate, తీసేస్తారు వాళ్ళు. మూడోది పర్మనెంట్లీ మైగ్రేటెడ్. మీరు అడగొచ్చు ఎట్లా తెలుసు మరి పర్మనెంట్లీ మైగ్రేట్ అయ్యారని. నేను ఒక ఇంటికి వెళ్ళాను సెన్సస్ కోసం. సో ట్వంటీ లెవెన్ సెన్సస్ తీసుకున్నారు.
హ్మ్.
ట్వంటీ లెవెన్ సెన్సస్లో బీహార్లో జరిగిన సెన్సస్ చాలామంది ఆల్మోస్ట్ ముప్పై లక్షల మంది దాకా బీహార్ నుంచి బయటికి వెళ్ళిపోయారు పర్మనెంట్లీ, వాళ్ళు లేరు ఆ ఇంట్లో ఇప్పుడు. సో అక్కడ సెన్సస్కి వెళ్ళినప్పుడు నా జస్ట్ రిమెంబర్ ఎస్ఐఆర్ కాదు సెన్సస్లో, సో సెన్సస్లో ఇది ఉంది డీటెయిల్స్, సో వాళ్ళు అది మ్యాచ్ చేసుకున్నారు.
యాహ్!
సో ఒరిజినల్ చనిపోయిన వాళ్ళ list, duplicate voters election commission data మీద, మూడోదేమో permanently migrated from census twenty eleven. Actually రెండు వేల ఇరవై ఒకటిలో జరగాలండే కానీ కోవిడ్ వచ్చిందని చెప్పి it didn't happen, మనకందరూ తెలిసింది ఆ టైంలో. ఇప్పుడు జరగబోతుంది ఇంకొక ఆరు నెలల తర్వాత ప్రాసెస్ స్టార్టింగ్. ఇక్కడ ట్రైనింగ్ ఆల్రెడీ మొదలైపోయింది తెలంగాణలో అంతా దానికోసం.
హ్మ్.
ఇది జరిగింది. సో దాంతో అరవై నాలుగు లక్షల మంది తీసేశారు. నో, అది దాని మీదే ఇప్పుడు ఇంత గొడవ చేస్తున్నారు. బీహార్లో తీసేశారు, బీహార్లో తీసేశారు. సుప్రీంకోర్టు అడిగిన అదే క్వశ్చన్కి మీరు ఎందుకు జవాబు ఇవ్వట్లేదు? మీరు చెప్తున్నా తీసేశారని okay we'll agree with you, మళ్ళీ మీరు ఏం చేశారు? వాళ్ళని తీసుకొచ్చారా? లేదు. సెకండ్, పేదోళ్ళని తీసేశారు, దళితుల్ని తీసేశారు.
హ్మ్.
ఎక్కడైనా ఎలక్ట్రల్ రోల్లో పేదోళ్ళు దళితులని రాసుంటుందా? ముస్లిమ్స్ అంటే మనం అర్థం, we can still understand, పేరుతో బట్టి we can understand.
పేరుతో బట్టి.
But ఎట్లా తీస్తారు? తీస్తే వాళ్ళు ఊరుకుంటారా? Will they keep quiet? వాళ్ళు వచ్చి కొట్లాడతారు, మా పేరు తీసేశారు సార్ అని చెప్పేసి. ఇది ప్రాబ్లం అన్నమాట. చెప్పారు కూడా ఆయన అర్బన్ అపతి గురించి చెప్పి చీఫ్ జస్టిస్ కాంత్ ఏమన్నారంటే, ఢిల్లీలో చూడండి ఓట్లు వేయరు ఎవరు, అది మన హైదరాబాద్లో కూడా అంతే ప్రాబ్లం, కానీ పల్లెటూరులో చూడండి వాళ్ళు ఎంత ఎంతూజియాస్టిక్గా వచ్చి ఓట్లు వేస్తారు, you should understand the difference అన్నారు.
అవును.
ఓట్లు వేయడానికి అంత ఇంట్రెస్ట్ ఉంది వాళ్ళకి. సరే,
ఓటేయకపోతే చనిపోయిన ఫీల్ అనేది ఉంటుందక్కడ.
అది కొంతమంది అంటారు డబ్బులు ఇస్తున్నారు, మందు ఇస్తున్నారు, బిర్యానీ ఇస్తున్నారు, that is a different debate.
హ్మ్.
కానీ వాళ్ళు వచ్చి ఓటేస్తారు. సౌత్ ముంబై లాంటి ప్లేస్లో ముప్పై శాతం vote, most poshest area in India.
ఇవంతా బిజ్ పెద్ద పెద్ద బిజినెస్ వాళ్ళు ఉండే ఏరియా అది.
యాహ్!
అక్కడ ముప్పై శాతం ఓట్లు. అదే టైంలో ఒక ప- ఒక పల్లెటూరు నుండి మన బీహార్ జరిగిన ఎలక్షన్ అరవై ఏడు శాతం. This is what it's all about. So duplicate ఓటర్స్ని ఒకసారి తీసిన తర్వాత పర్సంటేజ్ పెరుగుతుంది. Because obviously me fake voters తగ్గిపోయింది కదా, ఆ ఓటర్స్ లేరు.
హ్మ్.
వాళ్ళ పేరు మీద వచ్చి ఓటేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. నా వెస్ట్ బెంగాల్కి వద్దాం మనం ఇప్పుడు. వెస్ట్ బెంగాల్కి వచ్చినప్పుడు ఫస్ట్ యుఐడిఐకి వెళ్దాం. ప్రాసెస్ స్టార్ట్ అయినప్పటి నుంచి యునైటెడ్ మన ఐడెంటిఫికేషన్ అథారిటీ ఆఫ్ ఇండియా ఉంది కదండి, వాళ్ళు ఏం చేశారంటే ముప్పై నాలుగు లక్షల మంది చనిపోయిన వాళ్ళు డేటాబేస్ నుంచి తీసేశారు. అగైన్ you last వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది? సేమ్ థింగ్, వాళ్ళకి డేటాబేస్లో ఉంది.
హ్మ్.
వాళ్ళ డేటాబేస్ చూ union government database, West Bengal government database నుంచి కంపేర్ చేసి ఈ ఆధార్ కార్డ్ని డీయాక్టివేట్ చేశారు. ఈ ఆధార్ కార్డులు ఎందుకు డీయాక్టివేట్ చేశారంటే దీంట్లో చాలా ఆధార్ కార్డు ఇప్పుడు కూడా చాలామంది వాడుకుంటున్నారు. చనిపోయారు చాలామంది, కానీ వాళ్ళ ఆధార్ కార్డు ఇప్పుడు కూడా ఎవరో వాడుకుంటున్నారు సిమ్ తీసుకోవడానికి, మిగతా దానికి. So that is a potential misuse అని చెప్పి తీసేశారు పర్మనెంట్లీ. ఆ సిక్స్టీన్ డిజిట్స్ ఇంకెవరికి అలొకేట్ చేయరు ఫ్యూచర్లో కూడా.
హ్మ్.
ఇప్పుడు నిన్న వచ్చిన రిపోర్ట్ ప్రకారం వెస్ట్ బెంగాల్లో as of first of December ఇరవై లక్షల మంది, twenty point one four lakh చనిపోయిన వాళ్ళ ఐడెంటిఫై చేసి లిస్ట్ నుంచి తీసేశారు. ఎవరు? ఎలక్షన్ కమిషన్ తీశారు ఇప్పుడు.
యాహ్!
కానీ అక్కడ ముప్పై నాలుగు తీసేశారు ఆధార్ అథారిటీస్, యుఐడిఐ. ఇక్కడేమో ఇరవై లక్షలు, అంటే పద్నాలుగు లక్షల మంది ఇప్పుడు కూడా ఎక్కడో లిస్టులో దూరున్నారు. So you have to identify the remaining fourteen lakhs. చనిపోయిన వాళ్ళు వాళ్ళ కోసం ఎవరో ఫామ్ ఫిలప్ చేశారు. So you have to catch that. అది ఈజీగా క్యాచ్ చేసుకోవచ్చు. టెక్నాలజీ యూజ్ చేసి యుఐడిఐ డేటాబేస్ నుంచి ఎలక్షన్ కమిషన్ డేటాబేస్ కంపేర్ చేస్తే మీకు తెలిసిపోతుంది. బీహార్లో కూడా అదే చేశారు. అప్పుడే వీళ్ళు ఏడుస్తారు ఎక్కువ, ఎందుకంటే అదే చనిపోయిన వాళ్ళ పేరు మీద వచ్చి ఓటేస్తారు బూత్లో వచ్చి.
హ్మ్.
నెక్స్ట్ ప్రాసెస్ దీంట్లో ఇప్పుడు నిన్నటి దాకా యాజ్ ఆఫ్ ఎస్టర్డే నేను చెప్పిన ఫిగర్స్ ప్రకారం తొంభై ఐదు శాతం మంది వాళ్ళ ఫామ్స్ ఫిలప్ చేసి ఇచ్చేసారు West Bengal. I'm not taking other states, other states are perform same. Ninety five percent ఇచ్చిన తర్వాత మమతా బెనర్జీకి ప్రాబ్లం ఏంటి?
హ్మ్.
ఆమె ఏమంటుందంటే ఈ ప్రాసెస్ వన్ మంత్లో నడవదు, ఒక సంవత్సరం దాకా నడిపియాలి, అప్పుడే ఇది కంప్లీట్ అవుతుందంట. బీహార్లో ఒక నెలలో చేశారు కదా, దాంతో అక్కడ కూడా వారం పొడిగించారు వాళ్ళు. ఇక్కడ కూడా అదే చేశారు, ఇప్పుడు వారం పొడిగించి eleventh will be the final date. దాని తర్వాత ప్రాసెస్ ఉంటుంది, డ్రాఫ్ట్ రోల్ పబ్లిష్ అవుతుంది, దాని తర్వాత అబ్జెక్షన్స్ ఇన్వైట్ చేస్తారు. Last sixteenth of February twenty twenty six, I think it's a Tuesday if I'm not mistake, నాకు డే డే కూడా గుర్తుంది. That day the final electoral rolls of all states, ten union ten twelve state, that is twelve union territories and states publish అవుతుంది.
yeah!
ఇప్పుడు జరుగుతుంది ఎస్ఐఆర్ది. దాంతోపాటు అస్సాంలో ఇప్పుడు ఒక ఎస్ఆర్ స్టార్ట్ చేశారు, అది ఒక సపరేట్ స్టోరీ అది. But this is the point, Mamata బెనర్జీకి అబ్జెక్షన్ ఎందుకు?
హ్మ్.
ప్రాబ్లమ్ is Mamata బెనర్జీకి అబ్జెక్షన్ ఎందుకంటే because she scared ఈ ఓటర్లు. లాస్ట్ టైం mamatha beenarji పార్టీ టీఎంసీకి వచ్చిన ఓట్లు ఏడు కోట్ల ఏడు కోట్ల అరవై లక్షల మంది నుంచి రెండు కోట్ల తొ ఎనభై మంది ఓట్ చేశారు. రెండు కోట్ల ఎనభై లక్షల మంది ఓటెడ్ ఫర్ టీఎంసీ.
యా.
బీజేపీకి రెండు కోట్ల ఇరవై లక్షల మంది ఓటు చేశారు. డిఫరెన్స్ is అరవై లక్షలు. మీరు బీహార్తో కంపేర్ చేయండి ఇప్పుడు. And according to a scientific study చేసిన దానికి, which was publish in Hindu of all the newspapers, చాలా సై బ్యూటిఫుల్ సైంటిఫిక్ స్టడీ. వాళ్ళు complete parameters twenty two thousand two నుంచి ట్వంటీ ఫైవ్ దాకా తీసుకొచ్చినప్పుడు బెంగాల్లో one crore four lakh people are excess. కొన్ని డిస్ట్రిక్ట్స్లో కవిత గారు, ముర్షిదాబాద్, మాల్డాలో పాపులేషన్ కన్నా ఎక్కువ ఓటర్ ఐడి కార్డులు ఉన్నారు.
హ్మ్.
అక్కడున్న population as per the West Bengal government దానికన్నా ఎక్కువ మందికి ఓటర్ ఐడి కార్డు ఉంది.
యాహ్!
అంటే న్యాచురల్లీ బంగ్లాదేశ్ వాళ్ళు వచ్చి ఓటర్ ఐడి కార్డు తీసుకున్నారు. అక్కడ యాభై రూపాయలు వంద రూపాయలు ఇస్తే వాళ్ళు చేపి ఏజెంట్లు చేసి ఇచ్చేస్తారు. ఆధార్ కార్డు కూడా చేసి ఇస్తారు. దానికోసం ఆధార్ కార్డుని సిటిజన్షిప్ డాక్యుమెంట్గా ఇప్పుడు కూడా వా- అంగీకరించట్లేదు గవర్నమెంట్. సుప్రీంకోర్టు కూడా ఎస్ అన్నారు, yes it cannot be accepted. Fraudulent Aadhaar cards చాలా ఉన్నాయి. So Aadhaar card is only an identity document. ఇదన్నీ కలిపి చూస్తే ఇప్పుడు పార్లమెంట్ డిస్కషన్లో ఎందుకు మీకు డిబేట్ చేయాల్సి ఉంటే మీ should go to the election commission. మొన్న వీళ్ళు టీఎంసీ వాళ్ళు వెళ్ళారు కదా, అట్లానే మీరు కూడా వెళ్ళండి, మీరు అఫిడవిట్ ఫైల్ చేయండి, మాకు ఇన్ని నీ పేర్లు తీసేశారు. నా నిన్న.